నమస్కారం మనం మనమిప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు వ్రాసిన ముని మాపు అనే కథనం విందామా ఎలా ఉంది జీవితం చిరుమందహాసం మొహం మీద తాండవిస్తుండగా అడిగారు రామచంద్రం గారు చేతిలోని గొనపం పక్కన పెడుతూ బాగానే ఉంది మీరు చెప్పినట్టు ప్రశాంతంగా కాస్త ఆయాసపడుతూ అంది సీతమ్మ రామచంద్రం గారు మొక్కలకు గొప్పులు తవ్వుతుంటే భర్తకు సాయంగా వాటికి కుదుళ్ళు సరిచేస్తూ ఉంది సీతమ్మ మందహాసాన్ని చిరునవ్వుగా పొడిగిస్తూ వెళ్ళి ఐరన్ బెంచి మీద హాయిగా వెనక్కి వాలి కూర్చున్నారు రామచంద్రం గారు పొన్న చెట్టు కింద వేసిన ఆ బెంచీ అంటే ఆయనకు చాలా ఇష్టం బాగానే ఉంది అని నువ్వు సాగదీయడంలోనే తెలుస్తోంది నీ సందిగ్ధం అవును మీరు చెప్పింది అమలు చేసింది సరైందో పొరపాటో ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నాను కాకపోతే నా ధర్మం మీ వెంటే ఉండడం గనక వచ్చేశాను అంతే కల్లా కపటం లేదు సీతమ్మకి ఉన్నదొన్నట్టు చెప్పేస్తుంది నిట్టూర్చారు రామచంద్రం గారు చేతులు బకెట్లో ముంచి కడుక్కుని నిర్లిప్తంగా ఇంట్లోకి వెళుతోన్న సీతమ్మని చూస్తూ తొందరపడ్డానా అనుకున్నారు రామచంద్రం గారు సాలోచనగా బురుకుటి ముడిచి రామచంద్రం గారు ఉద్యోగ విరమణ చేసే వేళకు కొడుకులిద్దరూ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు రిటైర్ అయ్యారు కదా ఇక మా దగ్గరకు వచ్చేయండి నాన్న అన్నారు అభిమానంగా పెద్ద దిక్కుగా ఉంటారు అత్తయ్య అన్నారు కోడళ్ళు కూడా దంపతులు చాలా సంతోషించారు వాళ్ళు కోరుకున్నది అదే తమ ఉద్యోగరీత్యా కొడుకుల పై చదువుల వల్ల తాము పిల్లలు వాళ్ళ చిన్నతనంలో తప్ప కలిసి ఉండడం పడనే లేదు ఇప్పుడు ఆ బాదరబందీలు బాధ్యతలు తీరిపోయాయి గడియారంతో పాటు పరిగెత్తే అవసరం లేదిక కోడళ్ళు వండి పెడుతుంటే మనవలు మనవరాళ్ళతో ఆడుకుంటూ కొడుకులతో ముచ్చట్లాడుకుంటూ మఠానికో ఆలయానికో వెళ్ళి ప్రవచనాలు వింటూ ఆరాంగా కాలక్షేపం చేయొచ్చు అనుకుంటూ సంతోషంగా ఆమోదించింది సీతమ్మ సరే ఇది ఇంకో మజిలీ వస్తామన్నారు రామచంద్రంగారు పెద్దవాడు చైతన్య ఇంజనీరు కోడలు కౌముది కూడా సాఫ్ట్వేరే వాళ్ళిద్దరూ వాళ్ళకిద్దరు ముచ్చటైన ఫ్యామిలీ వెళ్ళిన మొదటి రోజే డైనింగ్ టేబుల్ దగ్గర చైతన్య అమ్మయ్యా ఇవాళతో నీ చప్పిడి వంటకి చదికూరలకి గుడ్ బై రేపటి నుంచి మా అమ్మ చేతి అమృతం తినొచ్చు కొంటగా భార్య వైపు చూసి అన్నాడు మీరే ఏమిటి మేమూను భర్త వేళాకోళం పట్టించుకోకుండా ఆమోదించింది కౌముది వచ్చి రాగానే చార్జ్ అప్పగింతలా తెల్లమొహం వేసి భర్తవంక చూసింది సీతమ్మ సంభాళించుకో అన్నట్టు తల పంకించారు రామచంద్రం గారు ఆ తర్వాత చాటుగా భార్యకు నచ్చజెప్పారు ఇరవై నాలుగు గంటలు ఏ పని లేకుండా కూర్చోగలవా నీకు మాత్రం విసిగెత్తదు పాపం ఉద్యోగం చేసుకునే అమ్మాయి కాస్త సాయం చేస్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది ఆ మాత్రకు వంట నీకు కొత్త కాదుగా ఆ తర్వాత అంతా ఖాళీయే ఏం చేసుకున్నా నీ ఇష్టం అని అయిష్టంగానే తలుపింది సీతమ్మ మర్నాడు అత్తగారికి షెడ్యూల్ చెప్పేసింది కౌముది ఇప్పటిదాకా బ్రేక్ఫాస్టు బ్రెడ్ బటరు నట మీకోసం ఎలాగూ టిఫిన్ చేస్తారుగా అదే మాకు పెట్టేయండి పర్వాలేదు అంది ఉదారంగా తొమ్మిదింటికల్లా పిల్లలకు కాలేజీ ఆ వేళకి బాక్సులు సర్దాలి పన్నెండింటికి తమిద్దరికీ క్యారియరు మీరేం కంగారు పడకండి అత్తయ్యా మేము వెళ్ళేటప్పుడు క్యారియర్ అందించడం మీకు కష్టమవుతుందని క్యారియర్ తీసుకురావడానికి ఒక కుర్రాన్ని మాట్లాడారు పన్నెండింటికి వస్తాడు అతను ఇక సాయంత్రం అందరికీ ఇట్టి స్నాక్స్ మీకు తెలిసిందే కదా రాత్రి వంటకి నేను కూడా సాయం చేస్తాలేండి అని లిస్ట్ అంతా చెప్పేసి మీకు చేయాలనిపిస్తేనే సుమండి బలవంతం లేదు నాకు అలవాటే చివర్లో ముక్తాయింపు పర్వాలేదమ్మా చేయగలను అని పై చేయక చస్తానా అనుకుంది లోపల సీతమ్మ రాత్రి వంటకు సాయం చేస్తానని చెప్పిందే కానీ వారంలో నాలుగు రోజులు ఆలస్యంగా వస్తానని ఆఫీస్ నుంచి ఫోన్ చేసేది కౌముది పిల్లల భోజనానికి ఆలస్యమవుతుందని రాత్రి వంట పని కూడా తన మీదే వేసుకుంది సీతమ్మ పది రోజులు గడిచాయి ఇంటికి పాతబడ్డారు చైతన్య దగ్గరలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి గణపతి దేవాలయానికి అమ్మా నాన్నల్ని తీసుకెళ్ళి చూపించాడు మనకి దగ్గరలో ఉన్న గుళ్ళు ఇవే రోజూ ఏవో కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి సాయంత్రం మీరిక్కడికి వచ్చి కాలక్షేపం చేయొచ్చు అని చెప్పాడు ఇద్దరూ చాలా ఆనందపడిపోయారు రెండు రోజులు అలా వెళ్ళి వచ్చారు కూడా మూడో రోజు ఆఫీస్కు వెళుతూ రోజు బిస్కెట్లు కారపోసేనా అని పిల్లలు గొడవ అత్తయ్య కాస్త వేడిగా ఏదైనా చేసి పెట్టి వెళ్తుండండి సాయంత్రం అలసిపోయొచ్చి టీ పెట్టుకోవాలంటే కూడా నీరసంగా ఉంటుంది మీకు వీలైతే మాకు టీ వాళ్ళకి పాలు ఫ్లాస్క్లో పోషించండి ప్లీజ్ అని చెప్పింది కౌముది వినేవాళ్లకు సౌమ్యంగానే అనిపించినా సీతమ్మకి అధికారంగానో నిష్ఠూరంగానో వినిపించి కంగు తిన్నది సాయంత్రాలు టిఫిన్లు రాత్రి వంట ఈ మధ్యలో మిగిలే టైం ఎంతని ఆ రోజు నుంచి భర్తతో పాటు గుడికి వెళ్ళడం మానేసింది సీతమ్మ నాకు పని అవ్వలేదు మీరు వెళ్ళిరండి అంది ఉదాసీనంగా రామచంద్రం గారికి అర్థమైంది కిందటి రోజు హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూడటం కంటే ఈజీ చైర్లో వాళ్ళు చూడటమే సౌకర్యంగా ఉంటుందనిపించి తాము తెచ్చిన సామానులతో పాటు స్టోర్ రూమ్లో పడేసిన తమ పాత పడ కుర్చీ తెచ్చుకుని హాల్లో వేసుకున్నారు తన మనమడు సార్వభౌమ కాలేజీకి వెళుతూ ఈ కాస్ట్లీ సోఫా సెట్ పక్కన ఆ పాత చెక్క కుర్చీ ఏమిటి దిష్టిబొమ్మలా అంటున్నాడు ముఖం చిట్లించి ఊష్ ఉష్షు అంటోంది కౌముది తాతగారిదా సారీ సారీ అంటూ వెళ్ళిపోయాడు వాడు ఆ సారీ అనడంలో పశ్చాత్తాపం వినబడలేదు రామచంద్రం గారికి కాముగా పడకుర్చీ తీసుకెళ్లి రూమ్లో పడేసి వచ్చారు అలాంటి అనుభవమే భార్యకి కలిగి ఉండొచ్చు అనుకుంటూ నిట్టూర్చారు వచ్చిన కొత్తలో తెలుగు పేపర్ తెప్పించుచేతూ అది నాకు అలవాటు అన్నారు చైతన్యతో రెండు పేపర్లా వేస్ట్ కదా నాన్న అయినా ఇంగ్లీష్ రాని వాళ్ళలా తెలుగు పేపర్ ఏమిటి అన్నాడు వేళాకోళంగా ఆ సంగతి మళ్ళీ ఎత్తలేదు ఇంకా ఇలాంటివే చిన్న చిన్న సంఘటనలు వద్దనుకున్నా మనసు బాధపడకుండా ఉండలేనివి మెల్లమెల్లగా సాయంత్రాలు తరచూ బయటకు వెళ్ళడం ప్రారంభించారు ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షను మేము వెళితే మీరుండగలరా నాన్న అడిగాడు చైతన్య మొదటిసారి ఆహా అన్నారు రామచంద్రం గారు కొన్నిసార్లు పిల్లల్ని తీసుకుని వెళ్ళేవారు కొన్ని పార్టీలకి భార్యాభర్తలిద్దరే వెళ్ళేవారు నలుగురు వెళ్ళిపోయినప్పుడు అంత ఇంట్లో బిక్కు బిక్కు మనిపించేది అది ఓ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ సిక్స్త్ ఫ్లోరు వెళ్ళది కంపల మన రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల వాళ్ళు కాపురం ఉన్నారు ఎవరి దారి వాళ్ళది ఏదో ఒక టైంలో తప్ప మనిషి మొహం కనిపించటమే అరుదు ఇక పొద్దు కూకితే క్యారిడార్లో వేసే లైట్లు వెళ్తురు తప్ప మిగతా అంతా జీబు ఉండేది వెళ్ళిన వాళ్ళు ఎప్పుడొస్తారా అని నిమిషాలు లెక్క పెట్టుకునేవాళ్ళు పిల్లల్ని ఇంట్లో వదిలేసినప్పుడు వాళ్ళు చేసే అల్లరికి అంతుండేది కాదు ఫ్రెండ్స్ని పిలిచేవాళ్ళు ఇక వాళ్ళంతా కలిసి మ్యూజిక్ స్టెప్పులు పెద్ద పెద్దగా నవ్వులు మధ్య మధ్య ఎనర్జీ కోసం నాని మాక పెట్టు లేదా ఫలానా ఐటెం చేసి పెట్టవు అంటూ అద్దిస్తున్నట్టే ఆర్డర్లు ఒక్కో రోజు డిన్నర్ కూడా హైరాణ పడేది సీతమ్మ పని పూర్తయితే కాస్త నడుం వాల్చాలని ఎదురు చూసేది స్టీరియో మోతకి తలనొప్పి వస్తున్నా చెవుల్లో దూది పెట్టుకుని కూర్చుని కూడా సందడిగా ఉంది కదూ అనేవారు రామచంద్రం గారు చిరునవ్వుతో ఆ దూది తీసి వినండి అది సందడో గోలో తెలుస్తుంది విసుక్కునేది సీతమ్మ ఏరుకి వరదొచ్చినప్పుడే ఉరవళ్ళు పరవళ్ళు ఆ వయసుకి ఆ ఉత్సాహం తుళ్ళింతలు సహజం అదే అందం మరి ఆ వయసుకి మనం అలాగే ఉన్నామా మొహం చిట్లించి రెట్టిస్తూ అడిగింది సీతమ్మ ఆ రోజులు వేరు కాలానుగుణంగా మనం మారలేకపోయినా కనీసం అర్థం చేసుకుని సహించుకోగలగాలి మీరెప్పుడూ నాకే చెప్తారులేండి ధర్మపన్నాలు మొహం ముడిచింది సీతమ్మ ఆ రోజెందుకో లేచిన దగ్గర నుంచి కాగే నూనెలో వేసిన ఆవగింజల్లాగా చిటపటలాడుతోంది కౌముది తడిటవలు మంచం మీద పడేసినందుకు పిల్లల్ని తిట్టింది పిలిచిన వెంటనే పలకనందుకు మొగుడు మీద ధుమధుమలాడింది కర్మకాలి సరిగ్గా అప్పుడే అత్తగారు మిక్సీ కోసం బోర్డు మీద ఉన్న స్విచ్ నొక్కబోయి పొరపాటున పక్కనే ఉన్న కుక్కర్ స్విచ్ నొక్కేసింది గయ్యం అన్నది కౌముది మీకు వంద సార్లు చెప్పాను కరెంటు వస్తువుల దగ్గర నిర్లక్ష్యంగా ఉండొద్దని ఇప్పుడు నేను చూసుండకపోతే కుక్కర్ పేలిపోయేది మొన్న మేజాబల్ల తుడుస్తూ వాటర్ ఫాల్స్ షోపీస్ పగలగొట్టారు నిన్న ఐరన్ బాక్స్ ముట్టుకున్నారు అది పనిచేయటం మానేసింది అసలు మీకు మిక్సీతో పనేంటి మీరు తెచ్చుకున్నారుగా ఆ రోలు రోకలు బండాను కోడలు కురిపించే వడగళ్ల వానికి బెత్తర పొయ్యి నుంచుండిపోయింది సీతమ్మ ఆ తర్వాత చైతన్య వచ్చాడు అమ్మా ఆఫీసులో ఏవో గొడవలు ఆ చికాకులో ఏదో వాగేసింది చూశావుగా పొద్దున పని మనిషిని కూడా ఎలా తిట్టేసిందో అదంతే నువ్వేం మనసులో పెట్టుకోకు అని తల్లికి సంజాయిషి ఇచ్చాడు అంటే పని మనిషి తను సమానమా సీతమ్మ మదనపడింది భర్త తరిమాడో తనకే అనిపించిందో గాని కౌముది కూడా వచ్చి సారీ అత్తయ్యా కోపం ఆపుకోలేకపోయాను అని పాఠం ఒప్పచెప్పింది ఆ రాత్రి రామచంద్రం గారు నిద్రకు ఉపక్రమించబోతున్నప్పుడు మెల్లగా అన్నది సీతమ్మ మనం ప్రసన్న దగ్గరకు వెళదాం రామచంద్రం గారికి తెలుసు చిన్నవాళ్లతో చివాట్లు తినడం బాధాకరమే సీతమ్మ మనసు గాయపడింది స్థలం మార్పు మంచిదే మర్నాడే చిన్నవాడు ప్రసన్నుండే ఊరికి రైలు టికెట్లు రిజర్వ్ చేయించారు తల్లిని తండ్రిని స్టేషన్లో రిసీవ్ చేసుకున్నాడు ప్రసన్న ఇంటికి వెళ్ళగానే కోడలు సువర్ణ నవ్వుతూ ఎదురొచ్చింది అత్తగారి చేతిలో బ్యాగ్ అందుకుంటూ చిక్కినట్టున్నారే అంది మొదలు అనుకున్నది సీతమ్మ కోడలి పలకరింపులో శ్లేష ఆమెకు మాత్రమే అర్థమైంది సువర్ణ పెద్దగా చదువుకోలేదు కానీ మాట చమత్కారం మాత్రం కావాల్సినంత ఉద్యోగస్తురాలైన తోటి కోడలు నానా చాకరీ చేయించుకోవడం వల్లే అత్తగారు అలా చిక్కిపోయారని ఆ పలకరింపు తాత్పర్యం అబ్బో సెగ తగలకుండా వాత పెట్టగల సమర్థురాలు సువర్ణ అది మొదలు ఏ పని అందుకోబోయినా అబ్బెబ్బే వద్దత్తయ్యా మీరు విశ్రాంతి తీసుకోండి నేనున్నాగా నాకేమన్నా ఉద్యోగమా సద్యోగమా అని అడ్డం పడుతోంది పోని అది బాగానే ఉందిలేమని మనవరాలు శరవాణిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏ పుస్తకమో కూర్చుందామంటే ఇక సువర్ణ వేసే శివాలు వినాల్సిందే ఏదో పనున్నట్టు ఇల్లంతా అలగం తిరిగేస్తూ పిల్లల మీద పనివాళ్ళ మీద మొగుడి మీద అరిచేస్తూ పొద్దున ఆరింటికి లేచాను వెధవ పని తెల్ చావదు నడుములు విరిగిపోతున్నాయి అంటూ ఆపసోపాలు అన్ని పనులకి పని మనుషులున్నారు చివరికి వంటింట్లో తన చేతికిందకు కూడా ఒక అమ్మాయిని పెట్టుకుంది మరి ఎందుకంత ఆయాసమో దాని తరహా అంతేలేమ్మా నువ్వేం పట్టించుకోకు అన్నాడోసారి ప్రసన్న రామచంద్రం గారు ఇంకో విషయం గమనించారు కోడలు తమని ఇంటి మనుషుల్లా కాక బంధువుల్లా ట్రీట్ చేస్తోందని అడగకుండానే రెండు మూడు సార్లు కాఫీ అందిస్తోంది రెండు రకాల టిఫిన్లు చేస్తోంది ఏమరపాటు లేకుండా బాత్రూంలో నాలుగు రోజులకు ఒక కొత్త సోపు మడత నలగని టవలు పెడుతోంది భోజనంలో రోజుకో స్పెషల్ ఎందుకలా దొరికింది సమాధానం ఆ రోజు ఫస్ట్ తారీఖు ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ జీతాలు ఇస్తోంది సువర్ణ ఏమిటి చుట్టం చూపుగా వచ్చిపోయే వాళ్ళకు కూడా లెక్క కడుతున్నావా నువ్వు గదమా ఇస్తోంది సువర్ణ పెద్దమ్మగారు పెద్దయ్య గారు ఉండిపోరా తేల్చుకుంటోంది అమ్మాయి ఎందుకుంటారు వాళ్ళకేమి ఇల్లు వాకిళ్ళు లేవనుకుంటున్నావా పిల్లల్ని చూసుకోవాలనిపించినప్పుడు వస్తుంటారు వెళ్తుంటారు అంతే ఇదివరకు అంతే కదా భరోసా ఇచ్చింది సువర్ణ కాఫీ కప్పులు సింకులో పడేద్దామని వస్తోన్న సీతమ్మ స్థాణువైపోయింది అదన్నమాట సంగతి సీతమ్మ చెప్పగా విని నిట్టూర్చారు రామచంద్రం గారు కిం కర్తవ్యం అనుకునే లోపల తేల్చుకోవాల్సిన అవసరం తోసుకొచ్చింది సువర్ణ తల్లి సుభద్రమ్మగారి రూపంలో సుభద్రమ్మగారు యాత్రలు చేసి తిరిగి వస్తూ కూతురు దగ్గర దిగబోతున్నారట ఆ మర్నాడు సువర్ణ ఒక్కతే సంతానం సుభద్రమ్మగారికి కూతురంటే పంచ ప్రాణాలు తల్లి అంటే పిచ్చి ప్రేమ కూతురికి వరాలిచ్చే దేవత అల్లుడికి ఇక సువర్ణ హడావుడి అంతా కాదు అత్తగారివి మామగారివి బట్టలన్నీ ఓ పాత సూట్ కేసులో పడేసి మంచం కిందకి తోసేసి వాళ్ళ అమ్మ వచ్చాక ఆవిడ సామాను పెట్టుకోవాలంటూ అల్మేరా ఖాళీ చేసేసింది మంచము పరుపు దులిపి కొత్త దుప్పటి వేసింది ఆ మంచం మీద పడుకోవచ్చో లేదో తెలియక కాందిసీకుల్లా హాల్లోనూ వీధి వరండాలోనూ కాలక్షేపం చేశారు రామచంద్రం గారు ఆ రోజంతా మామూలుగా ఉండడానికి శతవిధాలా ప్రయత్నించింది సీతమ్మ ఆ రాత్రి స్టోర్ రూమ్లోంచి రెండు మంచాలు తీసుకొచ్చి హాల్లో వేసింది సువర్ణ ఏమీ అనుకోకండి అమ్మకి ఆ గది అలవాటు మీకేం ఇబ్బంది ఉండదులేండి నడవాలో కామన్ బాత్రూమ్ ఉంది అంది అనుకోవడానికి ఏముంది గారు కూతురికి కట్టించి ఇచ్చిన ఇల్లు ఇది ఆమెకు లేని హక్కు తమకేముంది వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగింది సువర్ణ అన్నట్టు నేనే అందరికీ వంట అది చేసి పెడుతున్నానంటే అమ్మ గగ్గోలు పెట్టేస్తుంది అమ్మున్న పది రోజులు వంట మీరు చేసి పెట్టండి అత్తయ్య సంతోషిస్తుంది అమ్మ అందరూ నిద్రపోయారనుకున్నాక ఈసారి ఎక్కడికి వెళదాం అడిగారు రామచంద్రం గారు నెమ్మదిగా సీతమ్మ నిద్రపోలేదని ఆయనకు తెలుసు వాళ్ళ ఊటికి వాళ్ళు చేరుకున్నారు రామచంద్రం గారు పుట్టిన ఊరది ఆయన తండ్రి రాయి రాయి కూర్చి కట్టుకున్న గూడది వీళ్ళని చూడగానే నువ్వా రామం అంటూ వచ్చారు సుందరం గారు పక్క ఇల్లే వాళ్ళది చిన్నప్పుడు కలిసి చదువుకున్నారు కలిసి ఆడుకున్నారు రామం అన్న స్నేహితుడి పిలుపుతో పదేళ్లు వయసు అనిపించి పొలకించిపోయారు రామచంద్రం గారు పది నిమిషాలు మాట్లాడి వెళుతూ ఏమి అవసరం పడినా ఒక్క కేక వెయ్యి నిమిషంలో నీ ముందుంటా అని చెప్పి వెళ్ళారు సుందరం గారు చెప్పడమే కాక వాళ్ల పని మనిషిని ఇల్లు శుభ్రం చేయమని పంపించారు కూడా పది రోజుల్లో పూర్తిగా స్థిరపడ్డారు ఇంట్లో చిన్న చిన్న రిపేర్లుంటే చేయించారు వీధి వైపు పూల మొక్కలు పెరటివైపు కూరపాదులు ఓపిక్గా వేశారు అప్పటికే చక్కగా ఎదిగి ఉన్న పొన్న చెట్టు కింద బెంచి ఇష్టంగా వేయించుకున్నారు ఇప్పుడు ఆయన దినచర్య నేరసంగా లేచి చేసేదేముందులే అన్నట్టు బద్ధకంగా మొదలవడం లేదు పొద్దున్నే సుందరంగారితో కలిసి వాకింగ్కి వెళ్ళిపోతారు వస్తూనే కాఫీ తాగి మొక్కల్లోకి వెళితే ఎంత సమయం గడిచిందో తెలిసేది కాదు సాయంత్రం సీతమ్మతో కలిసి కోవెల్లో పురాణ శ్రవణమో లేదా స్నేహితుడితో పార్కులో బాతా కానీ రోజు మొత్తం హాయిగా గడిచిపోతోంది రామచంద్రం గారికి సీతమ్మకు ఇబ్బందులేమీ లేవు పనికి తొందర పెట్టేవాళ్ళూ లేరు ఏ తప్పు దొరుకుతుందో ఏ చేయి జారుతుందో అన్న బెదురు లేదు ఈ చోటు నీది కాదు అని జ్ఞాపకం చేసేవాళ్ళూ లేరు స్వాతంత్రం స్వర్ణలోకం అన్నట్టుగానే ఉంది కానీ ఏదో లోటు ఏదో బాధ ఆ వెలితి మూలంగానే ఎలా ఉంది జీవితం అని భర్త అడిగినప్పుడు సంతృప్తైన సమాధానం చెప్పలేకపోయింది సీతమ్మ నీకు ఇక్కడ సౌకర్యంగా లేదా సీత ఇడ్లీ ముక్క తుంచి నోట్లో పెట్టుకుంటూ మళ్ళీ అడిగారు రామచంద్రం గారు ఎందుకు లేదు ఇక్కడ ఏం తక్కువని మరి నీ మొహంలో ఎందుకు అంత ఉదాసీనత కాసేపు మాటలు వెతుకుతున్నట్టుండిపోయింది సీతమ్మ చెప్పు సీత ఇద్దరం హాయిగానే ఉన్నాం కదా హెచ్చరించారు రామచంద్రం గారు అవును ఇద్దరం అదే నా బాధ ఏకాంతం కోరుకునే వయసామనది ఇప్పుడు బాగానే ఉన్నాం కానీ ఎన్నాళ్ళు ఇలా ఉండగలమంటారు ఉండగలిగిన నాళ్ళు ఆ తర్వాత అది భగవంతుడి కుదిలేద్దాం సీత నీకు తెలుసు చివరకు చేరాల్సింది వాళ్ళ దగ్గరకే కదా అని పిల్లల ఇళ్ళకే వెళ్ళాం కానీ ఇవ్వం లేకపోయాం వాళ్ళని ఇబ్బంది పెట్టాం ఇందుకు ఎవరినీ తప్పెంచలేం కోసమే బతికాం అందుకని ఇప్పుడు వాళ్ళని మన కోసం బతకమనడం న్యాయం కాదు నాకప్పుడు అనిపించింది వస్తుందో రాదో తెలియని చివరి రోజుల గడ్డుకాలాన్ని ఊహించుకుని బతుకులో చివరిగా మిగిలిన ఈ కాసిన్ని రోజులు ఆందోళనలు కలతలు లేకుండా గడపలేమా అని ఇక్కడికొచ్చాం రాగానే అనిపించింది ఇదే మనకు తగిన చోటని విరిగిన రెక్కలు అనిపించింది సీత ఇద్దరం ఉండగలమానే కదా నీ బెంగ ఊళ్ళో మనకు తెలిసిన వాళ్ళందరినీ మనవాళ్లే అనుకుందాం ఇరుగు పొరుగు వాళ్ళతో సఖ్యతగా ఉందాం నీ నా అన్న భేదం లేకుండా అవసరపడిన వాళ్ళకి సహాయపడదాం మన మంచితనమే మనకు రక్ష వాళ్ళల్లో ఎవరో ఒకరు ఆపదలో ఆదుకోకపోరు మన బిడ్డలైనా అంత కర్కోటకులు కారు చివరిగా తులసి నీళ్లు పోయడానికైనా తప్పక వస్తారు కనీసం వృద్ధాశ్రమంలోనైనా చేర్చి వెళతారు నాకు ఆ నమ్మకం ఉంది ఏమంటావు సీత ఎండా వాన కలగలిసినట్టు కళ్ళ నిండా నీళ్ళతో మొహంలో చిరునవ్వుతో సరేనన్నట్టు ఊపింది సీతమ్మ విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథపైన మీ విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు మరో మంచి కథతో మేము వస్తాను మరి కొత్త వాళ్ళు ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఉంటానండి